బీజేపీ భావజాలం ఉన్న వారికే అవార్డులు ఇస్తారని కేంద్ర మంత్రి బండి సంచైను మెదక్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు హఫీజ్ మొల్సాబ్ ప్రశ్నించారు బండి వ్యాఖ్యలు హాస్యాస్పదమని అన్నారు గద్దర్కు పద్మ అవార్డు ఇవ్వబోమన్నా బండి సంజయ్ వ్యాఖ్యలను హఫీజ్ మొల్సాబ్ ఖండించారు తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి పేరును ప్రతిపాదిస్తే తప్ప అని అన్నారు కేంద్ర మంత్రివరులు శ్రీ బండి సంజయ్ గారి వ్యాఖ్యలను గద్దర్ గారిపై శ్రీవా ఖండిస్తున్నాము బండి సంజయ్ గారు లక్ష్మణ గారితో భావకాలమున్న గద్దర్ గారికి పద్మ అవార్డు ఎట్లా ఇస్తామో చెప్పడం ఆయన కేంద్ర మంత్రిగా మాట్లాడుతున్నాడు చిన్న కూడా చిన్న కార్పొరేటర్ స్థాయిలో మాట్లాడుతున్నాం అర్థం కావడం లేదు ఆయన వాక్యలు తిమా ఖండిస్తున్నాం ఆయన వాక్యాలు కూడా హాస్యాస్పదంగా ఉన్నాయి అయ్యా బండి సంజయ్ గారు మీరు ఒకసారి మీ చరిత్ర తెలుసుకోవాలి గద్దర్ అనేటోడు గద్దర్ అనే నాయ గద్దర్ అనే ఒక కళాకారుడు ప్రపంచ స్థాయిలోనే అరుదైన కళాకారుడు ప్రపంచ స్థాయిలో విలువైన కళాకారుడు అతను చాలా సందర్భాల్లో కూడా ఆయన ఆయన మెచ్చుకు ప్రపంచ స్థాయిలో మెచ్చుకునే స్థాయి కూడా వచ్చింది ఆయనకు ఆయన గురించి మాట్లాడడం చాలా హాస్వాస్పదంగా ఉంది ఈ విధంగా మాట్లాడడం ప్రపంచ స్థాయిలో గుర్తింపు పోయిన వ్యక్తి ఈ గద్దారు ఆయన నక్సలేదా భావధర్ల ఒక రాజకీయ క్రీడలాగా పనిచేస్తుంది ఇది ప్రజాస్వామ్యక దేశం ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నించే హక్కు కానీ అదేవిధంగా పోరాడి అక్కడ పాటల ద్వారా తత్వం కానీ ప్రజాస్వామ్యంలో ఉంటుంది కానీ అది కూడా తెలియని పాపన పోలేదు చిన్న కాన్వెంట్ పిల్లగా మాట్లాడుతున్నారు ఇది ప్రజాస్వామ్యక దేశం అది మర్చిపోతున్నారు మీరు ఈ దేశంలో ఈ తెలంగాణ గురించి పోరాడిన ఏకైక వ్యక్తి మా గద్దారు గారు అప్పుడు తెలంగాణ పోరాడినప్పుడు మీ అగ్ర నాయకులు చాలామంది కూడా మేము మెచ్చుకున్నారు అప్పుడు ప్రధానమంత్రి గారు హోదాలో కూడా కేంద్ర మంత్రి గారు మాట్లాడడం మంత్రి కాదు మోడీ గారు కూడా ఈరోజు మా గద్దార్ గారిని కలవడం జరిగింది కానీ ఈ విధంగా నక్షలట్టు ఉన్న భావన ఇయ్యేము ఎట్లా ప్రతిపాదిస్తారని నేను మాట్లాడడం చాలా ఆస్పదం ఉంది ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము అదేవిధంగా గద్దార్ గారి కలిపి అనుచిత వ్యాఖ్యలను కూడా తీవ్రంగా ఖండిస్తాము వెంటనే క్షమాపణ చెప్పాలని పండించాన్ని కోరుతున్నాం ఈ మీ మీ వ్యాఖ్యల వల్ల అటు దేశ పరుగు అదే అదేవిధంగా మీ మంత్రి పదవి కానీ అదేవిధంగా దేశ ప్రతిజ్ఞ కూడా దెబ్బతీస్తున్నాయి మీ వ్యాఖ్యల వల్ల అటు ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ చిన్న అదే విధంగా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడిన కొద్దిగా పథకాన్ని నేర్చుకోండి లేకుంటే ఈ దేశ లేస్తాం జై హింద్ జై జూ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా